పెనమలూరు మండలంలోని యనమల కుదురు గ్రామంలో వరద ముంపు ప్రాంతాలను పరిశీలించిన రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి మరియు నియోజకవర్గ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ ఈ సందర్భంగా వరద బాధితులు తమ సమస్యలను నాయకులకు చెప్పి బోరున విలపించారు. పార్థసారథి ఊహించని ప్రకృతి విపత్తు రాష్ట్రాన్ని ముంచెత్తింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నిరంతరం ప్రజల్లోనే ఉంటూ సహాయ కార్యక్రమాలు పర్యవేక్షిస్తున్నారు. నష్టపోయిన ప్రతి ఒక్కరిని ప్రభుత్వం ఆదుకుంటుంది. ఈ రోజు నుండి వరద ముంపు ప్రాంతాల్లో అదనముగా బియ్యం, నూనె మరియు కందిపప్పు సరఫరా చేస్తామని పార్థసారథి వ్యాఖ్యానించారు.
ఇది
మనుషులైతే ఏమి ఇబ్బంది లేకుండా చేశారు.
తెల్లవారుజాము 4ంటికి ఈ లెవెల్కి వచ్చింది.
మీరైతే 2 సార్లు వచ్చి మొత్తం కంటిన్యూ చెప్పారండి.
మనం చెప్పాము, అసలు ఎవరు నమ్మలా.
నమ్మలేదు.
ముందు పోలీసు వాళ్ళతో కూడా సైరన్ లేపించి రండి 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 అని చెప్పి కాల్ చేసిన.
ఎంఆర్ఓ గారు అయితే ఇక్కడే పడుకున్నారండి. 24 అవర్స్
పాపం ఆయన రాత్రి తెల్లవారులు మాతో పాటు ఆయన కూడా అలాగే కూర్చున్నారండి.
బాగా ఎంఆర్ఓ గారు అయితే ఇక్కడే పడుకున్నారు.
ఆయన పాపం అలాగే కూర్చున్నారు, ఫుడ్ కూడా ఏం తినకుండా కూర్చున్నారు పాపం మాతో.
అలాగే.
అమ్మా, మీకు అందరం హెల్ప్గా ఉంటాము, మీకు ఏం అక్కర్లా, ప్రభుత్వం హెల్ప్గా ఉంటుంది. మీకేం కావాలో బియ్యం అవన్నీ మధ్యాహ్నం ఇప్పిస్తారు ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు ఇప్పిస్తారు నీకు, ఎందుకు నువ్వు
రేషన్ కార్డు ఇక్కడే ఉందా?
రేషన్ కార్డు లేదు బాబు, కొంచెం ప్రాబ్లం అయింది అది. వీళ్ళది వీళ్ళ అమ్మగారు దానిలో ఉంది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ హస్బెండ్
అయ్యా,
బాబాయ్ ఇప్పుడు నేను మెసేజ్ పెట్టాను,
ఇంటి కాగితాలా? అవి కూడా పోయినాయా? అంటే తడిసిపోయినాయా?
అందరే పోయినాయి
బయట చేర్చుకోలేకపోయారు. అవన్నీ కూడా ఇబ్బంది పడ్డాయి. ప్రభుత్వం తప్పకుండా ఆలోచన చేస్తుంది. మరి ఎందుకంటే ఇది ప్రకాశం బ్యారేజీ నిర్మించిన తర్వాతే ఇంత పెద్ద వరద ఎప్పుడు రాలా. 11.4 లక్షల క్యూసెక్కుల నీరు మన ఒకరోజు 24 అవర్స్లో ఇక్కడ వచ్చిందంటే ఏ విధంగా ఉందో ఆ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్లు కూడా మిగతా ప్రాంతాల్లో కూడా నీళ్లు తోడేసే కార్యక్రమం చేస్తాను. అన్ని చోట్ల కూడా ఇంజిన్లు పెట్టాం, మోటార్లు పెట్టాం. అంతేకాకుండా బోట్లు అవసరం వచ్చిన చోట బోట్లు, హెలికాప్టర్లు, డ్రోన్లు అన్ని అవకాశం ఉన్న అన్నింటినీ కూడా వినియోగించుకుని ప్రజలకి ఆ సౌకర్యం చేపిస్తానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మరి ముఖ్యమంత్రి గారు వరదకి 2 రోజుల ముందు నుంచే అందరిని యంత్రాంగాన్ని, పార్టీ యంత్రాంగాన్ని అప్రమత్తం చేయటం మూలంగా కూడా కొంచెం సమర్థవంతంగా ఎదుర్కోగలమని చెప్పేసి అనుకుంటున్నాను నేను. మరి ముఖ్యమంత్రి గారు కూడా ఒక యజ్ఞంలాగా చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని. ఏదో ముఖ్యమంత్రి లాగా గతంలో ఒక మళ్ళీ హెలికాప్టర్ చక్కర్లు కొట్టేసి ఇంటికి వెళ్ళి ఒక ప్రెస్ మీట్ పెట్టేసేసి మేము ఆదుకుంటామని చెప్పేసి చేతులు కడుక్కుంటున్నారు. ఆయన 24 అవర్స్ బస్సులో పడుకుని, విజయవాడలో పడుకుని, పగలల్లా ముంపు ప్రాంతాలకు తిరిగి ఎమ్మెల్యేలు మంత్రులు వెళ్తానికి కూడా భయపడే ప్రాంతాలకు కూడా ఆయన ఆ వయసులో కూడా వెళ్తున్నారు. వెళ్ళేసి చూస్తానికి, పరిస్థితుల్ని విశ్లేషించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఆదుకుంటుంది. మరి ఈరోజు బియ్యము, కందిపప్పు ఇవన్నీ కూడా వాళ్ళకి నిత్యావసర సరుకులు ఏదైతే ఉన్నాయో, ఇంక్లూడింగ్ కూరగాయలు కూడా ఇవ్వాలని ఆలోచన చేస్తున్నాం. కాబట్టి అందుబాటులో ఉన్నాయో లేదో ఒకసారి చూసి వాటిని కూడా ఇవ్వాలని చూస్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారు మరి ఇల్లు పాడైపోయిన ఇల్లులు కూడా రిపేర్ చేయడానికి లేకపోతే క్లీన్ చేస్తానికి ఏం చర్యలు తీసుకోవాలో ప్రయత్నం చేస్తున్నారు. మంచినీళ్ళ సరఫరా పునరుద్ధరిస్తున్నాం. మరి ట్యాంకర్ల ద్వారా కూడా మంచినీళ్ళు అందించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. విద్యుత్ సౌకర్యాన్ని పునరుద్ధరించాం. చాలా వరకు కూడా ఇంకా స్లోగా.
నిత్యావసర వస్తువులు చేరుకుంటా ఉన్నాయి. బియ్యం, పప్పు, నూనె, పంచదార. ఇప్పుడే ముఖ్యమంత్రి గారు కాన్ఫరెన్స్లో కూడా చెప్తా ఉన్నారు, అవసరమైతే ఉల్లిపాయలు కూడా సేకరించండి అని చెప్పి సివిల్ సప్లైస్ వారికి చెప్తా ఉన్నారు. అన్నీ కూడా ఎవరికైతే కావాలో అన్నీ కూడా అందజేస్తాం. ఇప్పుడు సర్టిఫికెట్స్ కానీ, ఆస్తుల యొక్క పత్రాలు కానీ మునిగి తడిసిపోయటం జరిగింది. వాటన్నిటికీ కూడా ప్రభుత్వం సర్టిఫికెట్స్ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి అందజేస్తామని చెప్పారు. అలాగే ఇవన్నీ కూడా నకళ్ళు తీసుకునే విధంగా రిజిస్టర్ ఆఫీస్లో కూడా అందరికీ ఆదేశాలు ఇస్తారు.